RGUKT Nuzvid SAC ఆడిటోరియంలో ర్యాగింగ్ వ్యతిరేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ట్రిపుల్ IT PUC మొదటి సంవత్సరం విద్యార్థులకు ర్యాగింగ్కు పాల్పడటం వలన కలిగే దుష్ప్రభావాలపై గుంటూరు సిఐడి డీఎస్పీ జి లక్ష్మయ్య అవగాహన కల్పించారు. యాంటీ ర్యాగింగ్ గురించి తెలుసుకుంటున్నామే తప్పించి తల్లిదండ్రులు, గురువులు చెప్పింది విని ప్రయాణం సాగిస్తే ఎవరూ కూడా ర్యాగింగ్కు పాల్పడే పరిస్థితి ఉండదని విద్యార్థులకు డీఎస్పీ వివరించారు. విద్యార్థులు ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు తమపై పెట్టుకున్న ఆశలను నెరవేర్చడానికి ప్రయత్నించాలని సూచించారు. క్షణికమైన ఆవేశాలకు పోయి ర్యాగింగ్కు పాల్పడి తమ జీవితాలను భ్రష్టు పట్టించుకోవద్దని డీఎస్పీ జి లక్ష్మయ్య విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ఓకే, ఈ ప్రపంచంలో చాలా ఈజీగా దొరికే ఒక అద్భుతమైన మందు ఉంది. ఏంటో తెలుసా? చాలా ఫ్రీ. ఎవరది? ఎనిబడి? అరే, నువ్వు తెచ్చుకున్నావు పొగాకు, నువ్వు పీల్చావు, అనుభవించు, అంతేనే కదా?
Yes sir.
ఈ నగరానికి ఏమైంది?
వైపు నసీనగరం వైపు కూడా.
ఎటు చూసినా వాట్సప్, ఎటు చూసినా ట్విట్టర్, ఎటు చూసినా ఫేస్బుక్, ఎటు చూసినా ఇన్స్టాగ్రాము. అరే, హరాసింగ్ your self. అరే, this is ragging. ఇన్ని పెట్టుకొని వాడెవడో ర్యాగ్ చేశాడు, వాడెవడో తిట్టాడు, వాడెవడో ఇలా నడవమన్నాడు, వాడెవడో డాన్స్ చేయమన్నాడు. వెయ్యి వెయ్యి, ఏమైంది? ఏమైంది? ఈరోజు నూజివీడులో ట్రిపుల్ IT institution వాళ్ళు యాంటీ ర్యాగింగ్ మీద ఒక క్లాస్ కావాలని కోరినప్పుడు వారికి కృతజ్ఞతలు చెప్తూ ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళ యొక్క ఫ్రెషర్స్ ఎవరైతే ఈ కాలేజీలో జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా యాంటీ ర్యాగింగ్ సెషన్ మీద ఒక క్లాసు ఇవ్వడం జరిగింది. సో రియల్లీ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి స్టూడెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి కొన్ని ప్రశ్నల రూపంలో కూడా వాళ్ళు యాంటీ ర్యాగింగ్ మీద మాట్లాడటం జరిగింది. సో ముఖ్యంగా ప్రతి మనిషి జీవితంలో కూడా తనను తాను ర్యాగ్ చేసుకుంటున్నాడు. ముందు ఆ యొక్క ఏదైతే స్టార్టింగ్ తనను తాను ర్యాగ్ చేసుకోవడం అనేటువంటి ఆ విషయాన్ని తను తెలుసుకోగలిగితే మరొకరిని నేను ఇబ్బంది పెట్టకూడదు అన్నటువంటి కాన్సెప్ట్ అనేటువంటిది తెలుస్తుంది. So anti ragging.